అన్నా అసలు మారలేవన్నా. అబ్బా ఏందన్నా ఏం సినిమా అన్న బాబు. అస్సలకి నాకైతే చెప్తున్నా భయ్యా, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాకు ముందే వచ్చినట్టుంది. చాలా చక్కగా పల్లెటూరు బ్యాక్గ్రౌండ్లలో మళ్ళీ ఒక ఉయ్యాల జంపాల కంటే చాలా అద్భుతంగా చూసినట్టుంది భయ్యా. చాలా చక్కగా పాటలు. అసలుకి అమ్మాయి బాబు అమ్మాయి డాన్స్ మరి ఎప్పుడైనా చూసావా? అసలు ఉమాపతిలో బాబు డాన్స్ చేసిందయ్యా. అసలు ఆ హీరో డైలాగ్ ఏంటి, ఆమె ఏంటి, కానీ భయ్యా హీరో అసలుకి ఎక్స్ట్రాడినరీ భయ్యా. ఏం చంపేశారంటే చాలా బాగా చేశారు బ్రో. ఒకటే చెప్తున్నాను గుర్తుపెట్టుకో, సంక్రాంతి మనకి ఇయర్ ఎండింగ్ లో వచ్చేసింది, అదైతే వాస్తవం. ఈ ఉమాపతి మీ దళపతి చూశారు, సేతుపతి చూశారు, వచ్చేసింది మీ ఉమాపతి. ఖచ్చితంగా తప్పకుండా చూడండి, చాలా సూపర్ డూపర్ ఉంది. అసలు ఇంక నేను అమ్మ బాబా మ్యూజిక్ ఏంటి, ఆ సాంగ్స్ ఏంటి, చాలా చక్కగా గోదావరి అందాలు, అదే పల్లెటూరు అమ్మాయిని చక్కగా లంగావోణిలతో మళ్ళీ ఒక అందమైన అమ్మాయి. అసలు అవికా గోర్ అంటే అందరూ తెలిసిపోయా, ఎంత చక్కటి మన ఇంట్లో అమ్మాయి. అలాంటి అమ్మాయిని ఇప్పుడు వెబ్ సిరీస్లో రకరకాలు చూసాం, కానీ చాలా రోజుల తర్వాత మొక్క మోడర్న్గా చక్కగా ఒక ఫ్యామిలీగా ఒక చక్కగా మళ్ళీ ఒక నిండుదనంగా చూసాము. చక్కగా చిన్న పిల్ల పెద్దలు అందరూ చక్కగా చూడొచ్చాయా. Thank you so much. ఇలాంటి సినిమాని ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, అలానే ఇలాంటి సినిమాని ఇచ్చిన డైరెక్టర్ గారికి, ఇలా సినిమా చూసిన అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you so much అండి. కంపల్సరీగా చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.
సినిమా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉందండి. సినిమా చాలా బాగుంది, యాక్టింగ్ చాలా బాగుంది, సాంగ్స్ చాలా బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, లొకేషన్స్ బాగున్నాయి.
సాంగ్స్
ఎంత బాగా చేశారు. యాజ్ ఏ సీనియర్ సిటిజన్గా నేను I'm feeling very proud, very happy about the movie.
పల్లెటూరు అందాలు ఎలా ఉన్నాయండి?
అప్పు అద్భుతంగా ఉంది చాలా. అసలు ఇది బాగుంది ఇది బాగలేదని చెప్పడం లేదు, అంతా బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది.
Thank you sir.
Sir ఈ సినిమా సూపర్గా ఉంది సార్. ఈ సినిమా ఫ్యామిలీ సెంటిమెంట్ కానీ, love సెంటిమెంట్ కానీ, కామెడీ సెంటిమెంట్ పిచ్చలు పిచ్చలు సార్. చూసి చూసి పడి పడి నవ్వుతున్నాం సార్. మా అమ్మ అయితే, మా చెల్లి అయితే నగలేక నగలేకపోతుంది సార్ సినిమా చూస్తుంటే. ఈ సినిమాలో పల్లెటూరులో బాగా సాంగ్స్ బాగున్నాయి, ఫైవ్ సాంగ్, ఐటమ్ సాంగ్ అయితే మా బావ ఎగిరెగిరి ఎగురుతున్నారు సార్. ఆ చూస్తుంటే బాబా ఎట్లా ఎగురుతున్నారు తెలుసా, నేనే సార్ నేనే సార్ ఎగురుతున్నారు సార్. ఆడ ఎటు చెప్పండి సార్, సూపర్ ఉన్నాయి సార్ సినిమా అయితే మంచిగా ఉంది. ఎట్లా
ఓకే, thank you.
చాలా సూపర్గా ఉంది. పెద్దగా నేను సినిమాలు చూడను, కానీ దీన్ని చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. చాలా రిలాక్సేషన్గా ఉంది సినిమా, సూపర్, చాలా బాగుంది. పల్లెటూరు వాతావరణం మొత్తం బాగా పల్లెటూరులో బాగా చూస్తారు దీని సినిమా. చాలా రిలాక్సేషన్గా ఉంది. పల్లెటూరులో బాగా చూస్తారు దీన్ని, బాగా సక్సెస్ అవుతుంది ఇది.
సినిమా చాలా కొత్తగా ఉంది. డైరెక్టర్ కానీ, హీరో కానీ, హీరోయిన్ కానీ కొత్తగా కొత్తగా కాకుండా ఎప్పుడో చేసిన పల్లెటూరు వాతావరణం చాలా బాగా నచ్చింది. సినిమా అంతా చాలా బాగుంది. కామెడీ కానీ, సీరియస్ యాక్టింగ్ కానీ, అక్కడక్కడ కామెడీ, అక్కడక్కడ సీరియస్, కొత్తగా కాకుండా బాగా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది.
సినిమా సూపర్ సార్, బాగానే ఉంది. అంతా పల్లెటూరు కథ అయినా బాగానే ఉంది, నచ్చేసారు sir. Okay, thank you.
Acting ఎలా అనిపించింది?
యాక్టింగ్ సూపర్గా ఉంది సార్.
మన పల్లె
ఆ, వాతావరణం అంతా బాగున్నది, సినిమా బాగానే ఉంది. ఒక పారు రెండు సార్లు చూసాను.
ఓకే అండి, thank you.
ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి విజయాన్ని సాధించుకుంది ఉమాపతి. సంక్రాంతి ముందుగానే వచ్చిందని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆల్ ఇండియా వైడ్గా ఫేమస్ అనిరుద్ధ్ మ్యూజిక్ పరంగా, ఒక సినిమా పరంగా అనురాగ్ గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో అతి పెద్ద సక్సెస్ని అందుకున్నారు రెండోసారి. ఇది మాకు ఆడియన్స్కి చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి మంచి పిక్చర్లు అతని ద్వారా రావాలని మరీ మరీ కోరుకుంటున్నాము. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సినిమాని ఒక న్యాచురల్కి తగ్గట్టుగా చూశాడు. ఒక వేరే లెవెల్ చెప్పడానికంటే నాకైతే మాటలు రాలేదు. ఈ సక్సెస్ కారణమైన ప్రజలందరికీ, అలాగే మాకు ఇటువంటి సినిమాని అందించిన నిర్మాత గారికి, సత్య ద్వారపూడి గారికి thanks చెప్పుకుంటున్నాము.
Okay sir, thank you sir.
హీరో చాలా బాగున్నాడు, చాలా బాగా చేశాడు, చాలా బాగుందండి సినిమా.
పల్లెటూరు వాతావరణం ఎలా ఉందండి?
పల్లెటూరు నిజంగా పల్లెటూరులోనే ఒక ఫ్యామిలీతో కలిసి చూడదగిన సినిమా అంటే. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ కూడా ఒక తల్లి కొడుకు కూతురు కలిసి చూడదగిన సినిమాలు లేవు, కానీ ఈ సినిమా ఫ్యామిలీతో కూర్చొని చూడదగిన సినిమా. సినిమా చాలా బాగుంది సార్, నాకు చాలా బాగా నచ్చింది.
ఓకే అండి, thank you.
సినిమా చాలా బాగుందండి. ఆ- ఆ టేకింగ్ కానీ, ఆ హీరో యాక్టింగ్ కానీ, పల్లెటూరు వాతావరణం కానీ చాలా బాగుంది సినిమా. సినిమా అయితే సూపర్ హిట్ అండి.
పల్లెటూరు వాతావరణం, హీరో యాక్టింగ్ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి మంచి మంచి మెసేజ్లతో ఈ కృషి క్రియేషన్స్ ఇంకా మరిన్ని ముందుకెళ్ళాలని ఆ హీరో గారికి, ఆ ప్రొడక్షన్ హౌస్కి అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
Okay sir, thank you sir.
Actually Sankranti రాకముందే సంక్రాంతి ఫీలింగ్ చూసేసాం మూవీని. చాలా న్యాచురల్గా అనిపించింది. పల్లెటూరు అంటే ఇట్లా ఉంటుంది. బేసికల్గా సిటీలో పెరిగే వాళ్ళందరికీ పల్లెటూరు అందాలు చూపించారు. చాలా బాగుంది మూవీ. ఆ కామెడీ టైమింగ్ అంటే పోసాని గారు హైలైట్ అన్న. లాస్ట్ వరకు ఆయనని బాగా మెయింటైన్ చేసి డైరెక్టర్ గారు సూపర్.
చాలా బాగుంది. కామెడీ కానీ చాలా సింపుల్గా తీశారు సినిమా, చాలా బాగుంది. ఇంకా ఇలాంటి సినిమాలు చాలా తీయాలని. అనురాగ్ గారి యాక్టింగ్ కానీ చాలా సూపర్గా తీశారు.
అండ్ హీరో కన్నా నాకు హీరో అమ్మగారి character బాగా నచ్చింది. అంటే కొడుక్కి చాలా సపోర్ట్ చేసుకుంటా మూవీ అట్లా అట్లా ముందుగా నడపడం చాలా బాగుంది. కానీ మోసాని కృష్ణ గారు కామెడీ మాత్రం దానివల్ల సేమ్ హిట్ అవుతుందని మేము అనుకుంటున్నాము. కంపల్సరీ హీరోయిన్ కూడా పల్లెటూరు అవతారం చేసుకుంటా కాస్ట్యూమ్సే కానీ పల్లెటూరు చాలా బాగుంది, కంపల్సరీ హిట్ అవుతుంది. Thank you.
Movie చాలా బాగుందన్న. హీరోయిన్ యాక్టింగ్ కానీ హీరో యాక్టింగ్ కానీ, హీరో ఫస్ట్ ఫిలిం అనుకుంటా, బాగుంది, బాగా తీశారు, న్యాచురల్గా ఉంది. హీరోయిన్ సాంగ్స్ బాగున్నాయి, విలేజ్ స్టైల్ బాగుంది. ఆ? అదే చాలా బాగుందన్న. ఇంకా పోసా పోసాని కృష్ణమురళి గారి కామెడీ అయితే సూపర్ హిట్. సాంగ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, love స్టోరీ బాగుంది.
మూవీ చాలా బాగుందండి. హీరోయిన్ చాలా బాగా చేసింది. ఫస్ట్ మూవీ చాలా బాగుంది, హీరోది సూపర్ ఉంది. విలేజ్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. కెమిస్ట్రీ చాలా బాగుంది ఇద్దరిది కూడా. ఎండింగ్ సూపర్ అసలు. ఫ్రెండ్స్తో వచ్చాను, ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో చూడొచ్చు, బాగుంటుంది. ఫ్యామిలీకి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది.
Hero heroine acting super and very good. It's a very good village love story, చాలా బాగుంది. అండ్ కాస్ట్యూమ్స్ కూడా అంతా విలేజ్ లెవెల్లో ఫుల్ ఫుల్ కాస్ట్యూమ్స్తో చాలా బాగా ఫ్యామిలీతో అందరు కలిసి హ్యాపీగా చూడవలసిన ఒక మంచి ఫిల్మ్. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సెకండ్ సాంగ్ అయితే ఇంకా సూపర్గా ఉండింది.
కామెడీ కామెడీ ఎలా అనిపించింది?
కామెడీ లాస్ట్ పోసాని పోసాని కృష్ణ గారితో లాస్ట్ వరకు కామెడీ ఫుల్ నాన్ స్టాప్గా ఉండింది. సెకండ్ హాఫ్ అయితే ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉండింది. చాలా ఫ్యామిలీతో హ్యాపీగా చూడొచ్చు, మంచి ఫిల్మ్.
సో ఫ్యామిలీతో చూడొచ్చా?
చాలా బాగుంది. సాంగ్స్ బాగున్నాయి, పోసాని గారు జోక్స్ బాగున్నాయి, ఫ్యామిలీతో చూడొచ్చు. హీరో చాలా బాగున్నాడు. అది చాలా ఫన్గా ఉంది. సాంగ్స్ కానీ కాస్ట్యూమ్స్ కానీ చాలా బాగున్నాయి, చాలా బాగుంది. హైలైట్ అంటే పోసాని గారిది మాత్రం కామెడీ ఫుల్ ఫన్గా ఉంది, సాంగ్స్ బాగున్నాయి.
ఉమాపతి అన్న ఇప్పుడే చూసిన, అంటే అవికా గోర్ చేసిన మూవీస్లో నాకు one of the favourite movie Uyyala Jampala అన్న. దానికి మించి చేశారన్న ఆమె యాక్టింగ్ మాత్రం next level next level movie అందన. అసలు విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఇంత మంచి స్టోరీ చాలా రోజుల తర్వాత, అంటే ఇప్పుడు నైన్టీన్ నైంటీస్లో చూసే అలాంటి మూవీసే దాన్ని ఇప్పుడు అంటే ఈ రోజుల్లో వస్తే ఎలా ఉంటుందో ఆ రేంజ్లో ఉందన్న. మూవీ మాత్రం అల్టిమేట్ వచ్చిందన్న. డైరెక్టర్ గారు ఎవరో కానీ హ్యాట్స్ ఆఫ్ అన్న. అసలు నెక్స్ట్ కొన్ని రోజుల్లో one of the best director అవుతారని నేను నమ్ముతున్నా. అండ్ మన హీరో గారన్న అసలు మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఓన్లీ యాక్టింగ్ తోటే చంపేస్తా అన్నట్టు అసలు నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడన్న. సో హీరో హీరోయిన్గా వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ love సాంగ్స్ అన్న, ఓ సాంగ్ ఉంటుందన్న, మనం ఇప్పటి వరకు అవికా గోర్ని అయితే నేను డ్యాన్స్ చేయడం చూడలే, కానీ ఈ మూవీలో చేసిందన్న. అదే చిన్న కొంచెం మంచిగా చేసింది డ్యాన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ చేసిందన్న. సో ప్రొడ్యూసర్ గారికి అయితే డబ్బులే డబ్బులే అని చెప్పుకోవచ్చు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేరు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఓవరాల్గా ఫ్యామిలీ తోటి చూడాల్సిన మూవీలో one of the best movie అన్న ఈ వారం. Thank you, love you, good night.
ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా, చాలా అద్భుతంగా ఉంది సినిమా. హీరో కానీ హీరోయిన్ కానీ కామెడీ కానీ సినిమాలో చాలా అద్భుతంగా ఉంది. అందరూ ఫ్యామిలీ కలిసి థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా ఇది. సంక్రాంతి సినిమా, సంక్రాంతికి వచ్చే సినిమాలన్నిటికన్నా కొంచెం ఇది ఆ, కొత్తగా ఉంది. ఫ్యామిలీ పరంగా అందరూ కలిసి చూడవచ్చు. సింగిల్గా వెళ్ళినా ఫ్యామిలీ వెళ్ళినా చాలా బాగుంది సినిమా మాత్రం. చాలా సూపర్గా ఉంది. చాలా ఆ, సినిమా మొత్తం కూడా ఫన్గా నడుస్తుంది. Family entertainment, love, family, climax కూడా చాలా ట్విస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడే ఉమాపతి సినిమా వచ్చిన ఆ సినిమా అయితే సూపర్ బ్రో. ఎందుకంటే బ్రో చాలా సినిమాలు ఫారెన్లో తీస్తారు, ముంబైలో తీస్తారు, అక్కడ తీస్తారు, కానీ ఇది పక్కా పల్లెటూరు. పల్లెటూరులో తీసిన సినిమా, పల్లెటూరు వాతావరణం అంటే అక్కడ రిలేషన్స్, అంటే ఆ సినిమాలు పల్లెటూరు లవ్ స్టోరీ ఎట్లుంటుంది అన్న. అంటే మనం అంటే చేనులు చాలా సినిమాలు వస్తాయి అన్న, పొలంలో లవ్ స్టోరీ, పొలంలో కూర్చొని బాగా ఎంత హ్యాపీగా అనిపించింది అన్న. చాలా రోజుల తర్వాత ఒక మంచి మూవీ చూసినట్టు అనిపించింది బ్రో. నాకైతే సూపర్ అనిపించింది. ఇంకొకటి అవికా గోరు ఉయ్యాల అంటే అప్పట్లో ఈ సినిమాలు చిన్న చిన్న సినిమాలు వచ్చింది, కానీ ఈ సినిమాలో మాత్రం ముద్దు ముద్దుగా సూపర్ ఉందన్న హీరోయిన్ మాత్రం. ఇంకొకటి హీరో యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అని అయిపోయింది. ఎందుకంటే ఇలాంటి సినిమా రావాలన్న, పల్లెటూరు సీన్స్ అంటే love అంటే పల్లెటూరు, మనం కూడా పల్లెటూరు అన్న. అంటే నేను నా పోరి గుర్తొచ్చిందన్న, టెన్త్లో నేను love చేసిన కదా, అదే సేమ్ అట్లనే పొలంలో తిరిగినాం, బావి కాడ తిరిగినాం. అట్లా అంటే ఈ సినిమా వస్తే నాకు అలా అనిపించింది. ఇలాంటి సినిమా రావాలా, సినిమా మాత్రం బాగుంది. అందరు పల్లెటూరులో పల్లెటూరులో మాత్రం అటాచ్ చేసే సినిమా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉమాపతి.
అన్న ఇప్పుడే చూశారు ఉమాపతి మూవీ. సినిమా అయితే చాలా చాలా బాగుంది. ఒక పల్లెటూరు వాతావరణంలో సంక్రాంతికి మన భీమవరం ఇటు ఇటు సైడ్ ఎలా ఉంటుందో పల్లెటూరు వాతావరణం చాలా బాగా చూపించారు. అవికా గోరు, అనురాగ్ గారు యాక్టింగ్ అయితే వాళ్ళ love సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సాంగ్స్ అయితే సెకండ్ సాంగ్ అయితే ఇంకా చాలా చాలా బాగుంది. ఇంకా కామెడీ గురించి ఏం చెప్పాలి, పోసాని గారు ఎక్కడుంటే అక్కడ కామెడీ త్రూ అవుట్ నవ్విస్తూనే ఉంటారనమాట. ఫ్యామిలీతో ఈ వారం చూడాల్సిన సినిమా ఏదంటే ఉమాపతి. చాలా బాగుంటుంది, క్లీన్గా ఫ్యామిలీతో అందరూ చూడాల్సిన సినిమా అనమాట. అక్కడ డ్రెస్సింగ్ స్టైల్ కానీ అన్నీ అన్నీ ఒక విలేజ్లో జరిగే స్టోరీ లాగా ఉంటాయి అనమాట. సో ఆ కమెడియన్స్ ఆ భద్రం గారు కానీ ఇంకా ఆటో రాంప్రసాద్ కానీ అందరూ చాలా క్లీన్గా ఉంటుంది. డైరెక్టర్ సత్య గారు మంచి సినిమా తీసుకొని వచ్చారు మాకైతే. ప్రొడ్యూసర్ గారు కోటేశ్వరరావు గారు మంచి, మీకైతే డబ్బులే డబ్బులు అనమాట. ఒక మంచి సినిమా చూడాలి, ఫ్యామిలీతో చూడాలి అనుకుంటే ఈ ఉమాపతి సినిమాకి రండి, చాలా చాలా బాగుంది, అందరికీ నచ్చిద్ది అనమాట. Thank you.
ఇప్పుడే ఉమాపతి సినిమా చూసినా చాలా బాగుంది. అంటే wonderful story, is good line అనమాట, చాలా బాగుంది. అలాగే అనురాగ్ అన్న సూపర్ యాక్టింగ్ అన్న, ఇరగదీశారు మామూలుగా లేదు. యాక్టింగ్ అయితే అల్టిమేటెడ్. అవికా గోర్ మీ ఇద్దరు కాంబినేషన్ అయితే అల్టిమేటెడ్. నిజంగా చూసినంతసేపు కూడా అలా వెళ్ళిపోయింది. Climax అయితే సూపర్ అన్న. అసలు ఆ Twists కానీ అవికా గోర్ మీ మధ్యలో ఉన్న సిచ్యువేషన్ కానీ ఆ సందర్భాలు కానీ అసలు వేరే లెవెల్ తీసుకుపోయారు. అసలు స్టోరీ అంటే ఎలా ఉందంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఇంత అద్భుతమైన స్టోరీ అనేది చాలామంది అసలు విలేజ్లో love కానీ ఇదంతా చాలా బాగుంటుంది, ఆ అట్రాక్షన్ కానీ అదంతా చాలా బాగుంటుంది. కానీ ఇంత డిఫరెంట్గా ఇంత డిఫరెంట్ స్టోరీ అనేది మాత్రం చాలా తక్కువ వస్తాయి, చాలా బాగుంది. అలాగే పోసాని మురళీకృష్ణ కామెడీ కానీ డైరెక్షన్ కానీ అల్టిమేట్. అసలు ఆ స్టోరీ అయితే ఇంకో లెవెల్కి తీసుకెళ్ళాడు. ఇంకోటి అబ్బా ఒకటి చెప్పాలన్న విలేజ్ లొకేషన్లో అయితే అల్టిమేటెడ్ భయ్యా. ఒక సినిమాకి సంబంధించి విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఇంత అద్భుతమైన సినిమా మాత్రం నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగుంది. అవికా గోర్ అయితే ఎక్స్ప్రెషన్స్ కానీ డైలాగ్ డెలివరీ కానీ మనం ఎన్ని సినిమాలు చూసినా కానీ ఈ సినిమాలు మాత్రం చాలా అల్టిమేట్గా చూపించారు. అసలు చిన్నారి పెళ్లి కూతురు అంటారు, ఉయ్యాల జంపాలంటారు, కానీ ఇవన్నీ కాదన్న ఇప్పటి నుంచి ఈ సినిమాతోనే గుర్తు పెట్టుకుంటా. అసలు అల్టిమేటెడ్ తన యాక్టింగ్ పర్పస్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సాంగ్స్ అయితే అల్టిమేటెడ్. ఇక సాంగ్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అల్టిమేటెడ్ అన్నా కదా, సూపర్గా ఉండే. నాకైతే ఐటమ్ సాంగ్ కూడా బాగా నచ్చింది, సూపర్ అన్న. అంటే ఒక డైరెక్షన్ అయితే అల్టిమేట్గా తీసుకెళ్ళినా కూడా ఏదైనా స్టోరీ అనేది చాలా డిఫరెంట్గా ఉంది, కొత్తదనం చూపించారన్నమాట. ఆర్టిస్టులు ప్రతి ఒక్కరు చాలామంది జబర్దస్త్ నుంచి కూడా ఆర్టిస్టులు కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారు, సూపర్ అన్న. నాకు బాగా నచ్చింది అన్న సినిమా అయితే.
ఇప్పుడే ఉమాపతి మూవీ చూసా, చాలా బాగుంది. హీరో గారు అనురాగ్ అనురాగ్ సారు చాలా బాగా చేశారు. అది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అని చెప్పాల్సిందే. అల్లి విలేజ్ బేస్డ్ మూవీ చాలా బాగుంది. దాంట్లో ఫ్రెండ్స్ character ఉంది చూడు, ఫుల్ పిచ్చ కామెడీ ఉంది బ్రో. అందరూ వచ్చి ఒకసారి థియేటర్లో చూడండి. ఆ ఆ పల్లెటూరు సీన్స్ కానీ, పల్లెటూరులో జరిగే love స్టోరీ కానీ, దాంట్లో ఫ్యామిలీ సెంటిమెంట్ కానీ, దాని ఫ్రెండ్స్ కానీ, పల్లెటూరు స్టేజ్ డ్యాన్స్ ఎలా ఉంటాయి మనం మామూలుగా ఇక్కడ చూస్తాం పబ్బు గిబ్బు అవన్నీ వదిలేయండి. పల్లెటూరు జరిగే సీన్స్ కానీ చాలా బాగున్నాయి సార్. మూవీ ఒకే ఒకే లైన్లో చెప్పాలంటే full youth full family entertainment movie. అందరూ వచ్చి థియేటర్లో చూడండి. ఇలాంటి మూవీ చాలా రేర్ వచ్చేది. ఈ పండగకు వచ్చింది, వచ్చి అందరు చూడండి. All the best team.
ఆయన ఇప్పుడు ఉమాపతి నేను మూవీ చూశాను. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. సినిమా నాకు నచ్చింది అంటే ఆ పల్లెటూరు వాతావరణమే కానీ చాలా బాగా నచ్చిందన్న. మైన్ ప్రొడక్షన్ వాల్యూ అనేది చాలా బాగుంది. అంటే ఆ పల్లెటూరు వాతావరణంలో అమ్మ అవికా గోర్ గారు కానీ అనురాగ్ గారు కానీ హీరో హీరోయిన్ చాలా బాగా యాక్టింగ్ చేశారన్న. ఆ పల్లెటూరు వాతావరణంలో నాకంటే ఆ లొకేషన్స్ చాలా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి సినిమా అరుదుగా వస్తాయి. ఎందుకంటే నాకు నచ్చింది ఏంటంటే వాళ్ళు న్యాచురల్ యాక్టింగ్, న్యాచురల్గా తీసే సినిమా అయితే సినిమా అయితే చాలా బాగుందన్న. అంటే ఒక ఒక లెవెల్లో వెళ్ళిపోయింది సినిమా అయితే. డైరెక్టర్కి అయితే మంచి ఫ్యూచర్ ఉంది. హీరో గారికి అయితే యాక్టింగ్ అసలు పీక్స్ లెవెల్ అని చెప్తా. మన హీరోయిన్ గురించి ఇంక చెప్పాల్సింది లేదు, మన అవికా గోర్ గురించి. సినిమా అయితే చాలా బాగుందన్న, చాలా బాగుంది. ఇలాంటి సినిమాలు రావాలి, ఇలాంటి సినిమా ఎంకరేజ్ చేయండి. ఇలాంటి సినిమా థియేటర్లో చూడాలని కోరుకుంటుంది. ఇంకా థియేటర్లు పెరిగితే చాలా బాగుంటుంది. చిన్న సినిమా కాదు, ఇలాంటి సినిమా ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది. Thank you.